Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి prawns pulao చేస్తున్నాము. కుక్కర్లో చేస్తున్నాము. పర్ఫెక్ట్గా 2 మెంబర్స్కి సరిపడా పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెస్టారెంట్ కంటే బెస్ట్ ఉంటుంది టేస్ట్. ఎలా చేస్తామనేది చూసేయండి. prawns pulao కోసం నేను హాఫ్ కేజీ prawns తీసుకుంటే మనం మొత్తం క్లీన్ చేస్తే 250 గ్రామ్స్ వస్తాయి కరెక్ట్. అండ్ దీనికి 250 గ్రామ్ రైస్ తీసుకున్నాను. రెండు కలిపి కుక్కర్లో పులావ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ముట్టించేసుకుందాం. కుక్కర్ పెట్టేద్దాం. కుక్కర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో 2 స్పూన్లంతా మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నా, ఆవా నూనె బాగుంటుంది పులావ్ కోసం ఈ నూనె కూడా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా అన్ని కొద్ది కొద్దిగా అంతే, జస్ట్ ఒక 10 సెకండ్లు వేయించినాం వీటిని. మసాలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన మీడియం సైజ్ ఆనియన్ పొడుగ్గా తరిగాను, ఇవి యాడ్ చేస్తున్నా. అలాగే 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేస్తా, ఇవి కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా కొత్తిమీర, వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించామంతే. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకుందాం. జస్ట్ 30 సెకండ్స్ వేయించుదాము అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు. నెక్స్ట్ దీంట్లో ఒక టమాటోని సన్నగా తరిగాను, చిన్న టమాటోనే మీడియం సైజు వేసేస్తున్నా. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ కారం పొడి కలిపేద్దాం. జస్ట్ ఒక నిమిషం వేయించుదాము. నెక్స్ట్ దీంట్లో ముందుగానే కడిగి పెట్టేసుకున్న రొయ్యలు యాడ్ చేస్తున్నా. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు కలిపేసుకుందాం. రొయ్యలు యాడ్ చేసి కలిపిన తర్వాత మూత ఇలా తిరగబెట్టేసి ఒక 3 మినిట్స్ అయినా ఉడికిద్దాం దీన్ని ఆయిల్లో, లో ఫ్లేమ్లో పెట్టేసి. ఒక 3-4 నిమిషాలు ఆయిల్లో ఉడికిచ్చాను రొయ్యల్ని. నెక్స్ట్ దీంట్లోకి మనం నానబెట్టుకున్నాం కదా బియ్యము, హాఫ్ అన్ అవర్ ముందుగా 250 గ్రామ్ బాస్మతి రైస్ ఇవి యాడ్ చేస్తున్నా. కలిపేసుకుందాం ఒకసారి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి వాటర్ యాడ్ చేద్దాము. నేను ఒక గ్లాస్ తీసుకున్న రైస్, ఈ గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది రైస్. పక్కాగా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను కుక్కర్ అయితే. మూత తీసి చూద్దాము. ఆహా, స్మెల్ అయితే అదిరిపోయింది. పర్ఫెక్ట్, అసలు ఏం వాటర్ ఏం లేదు, ఇంకా పర్ఫెక్ట్ కుక్ అయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం పైన. సో లేట్ చేయకుండా ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పర్ఫెక్ట్ వచ్చింది పులావ్ మాత్రం. లైట్గా నిమ్మకాయ యాడ్ చేసుకుందాం. సూపర్, అసలు పర్ఫెక్ట్ కుక్ అయింది. స్పైసీ కూడా ఎంత ఉండాలో అంతే ఉంది, కారం చాలా బాగుంది. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క రొయ్య. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా డిఫరెంట్గా ఇంట్లో ట్రై చేయండి.